ఇంటి స్థలం ఎలాంటి కొలతలతో ఉంటే అది ఒక మంచి ఆయంగా తీసుకుంటారు అనేది మాత్రమే చూద్దాం. దీనికి కఠినమైనటువంటి పదాలు ఎంత ఏం అవసరం అనమాట. ఓకే, సింపుల్ గా అందరికీ అర్థమయ్యేటట్టు సాధారణమైన భాషలో వాడేటటువంటి పదాలనే వాడి మనం చెప్పాలి. ఆయం అంటే ఏమని చెప్తున్నాం? ఇంటి స్థలం గురించి చెప్తాను. ఓకే, సో దీంట్లో మొట్టమొదటి అయినటువంటి ఆయం ఏదంటే ధ్వజాయం అనమాట. సో అంటే ఇంటి యొక్క ఇంటి స్థలం యొక్క పొడవు వెడల్పు ఈ రెండు గుణించి దాన్ని ఎయిట్ పాయింట్ జీరో త్రీతో భాగిస్తే శేషం ఒకటి వచ్చినట్లయితే అది ధ్వజాయం కిందకి వస్తుంది అనమాట. బేసిక్ గా ఉండేది. సో అది మీరు పొడవు పెంచుకోవచ్చు, వెడల్పు పెంచుకోవచ్చు, పొడవు తగ్గించవచ్చు, వెడల్పు తగ్గించవచ్చు, what ever it ఏమైనా ఉన్నాయి. మొత్తానికైతే పొడవు వెడల్పు యొక్క కొలతలను గుణించి దాన్ని ఎనిమిది పాయింట్ సున్నా మూడుతో భాగించినట్లయితే వచ్చేటటువంటి శేషం ఒకటి వచ్చిందంటే అది హండ్రెడ్ పర్సెంట్ ధ్వజాయము అంటారనమాట. దీన్ని సూచించేటటువంటి పక్షి గరుడ పక్షి అనమాట. సో ఈ ఆయానికి అధిపతి ఎవరంటే గరుడ పక్షి. సో ఇలాంటి ఆయం కలిగినటువంటి ఇంట్లో నివసించేటటువంటి వ్యక్తులకి చాలా గొప్ప ఉన్నతి అనేది ఖచ్చితంగా ఉంటది అనమాట. మంచి ఫ్యూచర్ అనేది, బ్రైట్ ఫ్యూచర్ అనేది వీళ్ళకి చాలా ఈజీగా ఏర్పడుతుంది. ఎవరికంత ఉన్నతి లేదు, నేను అడుక్కు తింటా ఉన్నా, కష్టపడతా ఉన్నా అనుకునే వాళ్ళు ఇలాంటి ఆయం కలిగినటువంటి ఒక ఇంటి స్థలాన్ని ఎంపిక చేసుకునేసి దాంట్లో గృహ నిర్మాణం చేసినట్లయితే ఆ గృహంలో వసించినట్లయితే వీళ్ళకి ఖచ్చితంగా ఒక ఉన్నతి లభిస్తుంది. లేదు ఒక మంచి గౌరవవంతమైనటువంటి వ్యక్తులుగా ఉన్నారు సమాజంలో, వాళ్ళకి మంచి గుర్తింపు కలగాలి. సో అలాంటి వాళ్ళు కూడా సరే ఇలా ఈ ధ్వజాయంలో మనం ఇల్లు కట్టించినట్లయితే వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళ స్థితిగతికి తగినటువంటి ఒక గౌరవం, మర్యాద, రెస్పెక్ట్ అనేది ఆటోమేటిక్ గానే ఈజీగా వస్తుంది అనమాట. నెక్స్ట్ ఈ ధ్వజాయంలో నివసించేటటువంటి వ్యక్తులకు మంచి కీర్తి ప్రతిష్టలు అనేది ఆటోమేటిక్ గానే వస్తుంది అనమాట. అంటే ఆ ఇంట్లో నివసించేటటువంటి పిల్లలు కావచ్చు, ఇంటి యజమాని కావచ్చు, యజమాని యొక్క భార్య కావచ్చు, వీళ్ళకి అందరికీ కూడా సరే మంచి కీర్తి ప్రతిష్టలు అనేది చాలా ఈజీగా మనం చూడొచ్చు అనమాట. చాలా మంది ఏంటంటే రాజకీయాల్లో వీటిలంతా కూడా ఉంటారు. వీళ్ళకి పదవులు మంచి సరైనటువంటి పదవులు రాకుండా పోవచ్చు, లేదా గవర్నమెంట్ ఉద్యోగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఉన్నత పదవులు అధిరోహించాలనేసి ఒక ఆశ ఉంటుంది వాళ్ళకి. సో వాళ్ళకి కూడా సరే ఇలాంటి గృహం వాళ్ళు నిర్మించుకుని వీటిలో నివసించినట్లయితే వాళ్ళు ఉన్నత పదవులు అనేది చాలా ఈజీగా వస్తుంది అనమాట. నెక్స్ట్ పెద్ద పెద్ద కంపెనీల్లో సలహాదారులుగాను అడ్వైసర్స్ గాను వీళ్ళు ఈజీగా పనిచేయవచ్చు. లేదు ఒక రాజకీయ పార్టీలో ఉన్నారు, వీళ్ళు అక్కడ మంత్రి పదవుల్లో చాలా ఈజీగా కూర్చోవచ్చు అనమాట. అంటే సెకండ్ పొజిషన్ లో రాజుకి తర్వాత ఉన్నటువంటి స్థానంలో ఉన్నటువంటి పదవులు ఏదైనా ఉండొచ్చు. సో వాటిల్లో వీళ్ళు చాలా ఈజీగా కూర్చోవచ్చు. అలాంటి ఒక విషయాన్ని ఈ ధ్వజాయంలో ఇల్లు కట్టినటువంటి వాళ్ళు నివసించేటటువంటి వాళ్ళకి చాలా ఈజీగా రావడాన్ని మనం కళ్ళారా చూడొచ్చు. అట్ the same time మీరు చూసినట్లయితే ప్రస్తుతం ఉన్నటువంటి ఉన్నత పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళు మాక్సిమం ఈ ధ్వజాయంలోనే ఇల్లు కట్టుకుంటారు. నెక్స్ట్ ఈ క్యాషియర్ పని చేసేటటువంటి వాళ్ళు, ఆడిటర్ పని చేసేటటువంటి వాళ్ళు, బ్యాంకులో పనిచేసేటటువంటి వాళ్ళు, లేదా ఇలాంటి ఉద్యోగాలు స్థిరపడాలనుకునేటటువంటి వాళ్ళు ఈ ధ్వజాయంలో ఇల్లు కట్టుకోవడం శ్రేష్టం. వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు కోరుకున్నటువంటి ఆ విషయం హండ్రెడ్ పర్సెంట్ నెరవేరుతుంది అనమాట. ఈ ధ్వజాయం ఏం చేస్తుంది అన్ని రకాలుగా ధనానికి మంచి సపోర్ట్ ఉంటది అనమాట. డబ్బు పరంగా, ఆర్థిక పరంగా ఒక పెద్ద సపోర్ట్ ఇచ్చేస్తుంది. ఇది సకల విధాల మంచిని ఇచ్చేటటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక ఆయం కలిగినటువంటి స్థలం అనమాట. అట్ the same time ఇక్కడ వచ్చేటటువంటి ఒక చిక్కు ఏంటంటే మత మార్పిడి చేసుకోవాలనేటటువంటి ఆలోచన కూడా వస్తూ ఉంటది వీళ్ళ.